చంద్రపాలెం జాతర గట్టు శ్రీ దుర్గాలమ్మ ఆలయం ప్రాంగణంలో ఉన్న షిరిడి సాయినాథుని విశేష పూజలు. ఆలయం వద్ద చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ!
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ఈశాన్య భాగంలో ఉన్న శ్రీ షిరిడి సాయినాథుని ఆలయంలో బాబావారికి నిత్య అర్చనలతో ప్రారంభమై పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, అలంకరణ అనంతరం విశేష పూజలు జరిపి నైవేద్యాలు సమర్పించి కర్పూర హారతి సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాదాలు ఆలయ అర్చకులు శంకర్ స్వామి తదితరులు అందజేశారు. శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంలో శ్రీ దుర్గాలమ్మ ఆలయ కమిటీ పూర్వ సభ్యులు కీర్తిశేషులు పీసా రమణ గారి భార్య రమ్య మరియు వారి కుటుంబ సభ్యులు గారి ఆర్థిక సహాయంతో ఈ రోజు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో రమణ గారి కుటుంబ సభ్యులు పీసా రామారావు, పీసా రాము, కళ మరియు శ్రీ దుర్గాలమ్మ ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్లా సూరిబాబు, సభ్యులు నాగోతి తాతారావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ పోతిన శివ, సభ్యులు బంకవాసు, పొట్నూరి హరికృష్ణ, భోగవిల్లి రాము, పోతిన పైడిరాజు, ముఖ్య సభ్యులు పిల్లా పోతరాజు, పిల్లా తమ్మునాయుడు, పోతిన రాంబాబు, ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ తదితరులున్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయానికి వచ్చిన భక్తులు ఈ రోడ్డు మీదుగా ఆటోలలో, కారులలో, వ్యాన్లలో, మోటార్ వాహనాలపై ప్రయాణాలు సాగిస్తున్న బాటసారులు, వాహన చోదకులు, ఎండలో ప్రయాణాలు సాగిస్తున్న వారందరూ చలివేంద్రంలో మజ్జిగ సేవించి సేద తీరుతున్నారని అన్నారు.
శ్రీ దుర్గాలమ్మ ఆలయ జాతరగా శ్రీ దుర్గాలమ్మ ఆలయంలో ఈరోజు ఆ పీసా వెంకటరామ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులు ఈరోజు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఈ మజ్జిగ పంపిణీ చేయడం వలన ఈ దారిలో వెళ్ళే బాటసారులందరూ ఇక్కడికి వచ్చి మజ్జిగ తీసుకొని కొంతసేపు సేద తీర్చుకొని, ఈ ఆలయానికి వచ్చిన భక్తులు కూడా ఇక్కడ అందరూ మజ్జిగ తీసుకొని సేద తీర్చుకొని వెళ్తున్నారు.
చంద్రంపాలెం దుర్గాలమ్మ ఆలయం వద్ద మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మజ్జిగ పంపిణీకి పూర్వ శ్రీ దుర్గాలమ్మ ఆలయ కమిటీ సభ్యులు కీర్తిశేషులు పీస రమణ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఈరోజు మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేశారు. అలాగే ఈ ఆలయంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం గత 4-5 సంవత్సరాల నుండి కూడా వేసవకాలం వచ్చిందంటే ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసి చలివేంద్రంలో ప్రతిరోజు చల్లని మంచినీరు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వారానికి 2-3 రోజులు ఇక్కడ భక్తులు, దాతలు, అలాగే స్వచ్ఛంద సంస్థలు, కమిటీ సభ్యులు అందరూ సహాయ సహకారాలతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే ఈ ఎండలు ఎక్కువ ఉండడం వల్ల దారిని పోయే బాటసార్లు కానీ, వాహనదారులు కానీ, అలాగే ఆలయానికి వచ్చిన భక్తులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉక్కపోతతో చెమటలు పట్టేసి నానా ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఇక్కడికి వచ్చి ఆ మజ్జిగ సేవించి ఈ ఆలయంలో కొంతసేపు సేద తీర్చుకొని మళ్ళీ వాళ్ళ ప్రయాణాలు సాగిస్తున్నారు. ఇలాగా ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన కమిటీ సభ్యులు కానీ, పెద్దలకు కానీ, భక్తులు కానీ, దాతలు కానీ అందరికీ కూడా మా యొక్క ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.